కోసిగి మేజర్ గ్రామ పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్న తిరుమలేశ్వర్ రెడ్డి సాధారణ బదిలీల్లో భాగంగా కోసిగి మేజర్ గ్రామ పంచాయతీ నుండి నంద్యాల జిల్లా డోన్ మండలం దొరలపల్లి పంచాయతీకి బదిలీ కావడంతో కోసిగి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎస్ అయ్యమ్మ శాలువా పూలమాలలు వేసి సత్కరించారు. కోసిగి మేజర్ గ్రామ పంచాయతీలో విధులు నిర్వహిస్తున్న సమయంలో ఉత్తమ కార్యదర్శి పురస్కారం అవార్డును కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ భాష చేతులు మీదుగా అవార్డును అందుకొని గ్రామ పంచాయతీకి మంచి పేరు తెచ్చారని, అలాగే తిరుమలేశ్వర్ రెడ్డి విశేష సేవలను అందించారని, ఇలాంటి వ్యక్తి బదిలీ కావడం బాధాకరమని తోటి అధికారులు, గ్రామ సర్పంచ్, స్టాఫ్ మెంబర్లు, గ్రామ పెద్దలు తెలిపారు.
నేను ఇక్కడికి వచ్చింది మార్చిలో వచ్చినాను, పోయిన మార్చి. పద్నాలుగు నెలలు ఇక్కడ సేవలు అందించినాను. ఈ పద్నాలుగు నెలలు సేవలు గుర్తించి నన్ను అనుకుని మళ్ళీ నెల అయింది పోయి, అయినా కూడా అక్కడ ఇక్కడికి సన్మానం కోసం మన రాజేష్ అన్న గారు చాలాసార్లు పిలవడం జరిగింది. నేనే ఎందుకులే అన్నా అది అని చెప్పినాను. ఆయన ప్రెజర్ పెట్టి ఖచ్చితంగా రావాలంటే ఈరోజు రా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నుంచి పోయినాక మనకి సార్తో ఏం అవసరంలే, అయిపోయినాడు కదా, కొత్త వాళ్ళు వచ్చినారు కదా, వాళ్ళతో పని చేయించుకుందాంలే అనే థాట్ లేకుండా ఇక్కడ పనిచేసిన తక్కువ రోజులైనా కూడా నన్ను ఇక్కడికి పిలిచి సన్మానించినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నాకు ఈ గ్రామంలో అయితే ఎటువంటి సమస్యలు అయితే ఎదురు కాలేదు. ఒక సచివాలయ సిబ్బంది తక్కువ ఉండడం వల్ల సర్వేలలో దాంట్లో దాంట్లో ఇబ్బంది పడినాం. కానీ గ్రామ పంచాయతీ పరంగా గ్రామ ప్రజలు కానీ మన మీడియా మిత్రులు కానీ అందరు కూడా చాలా సహకారం చేసినారు. ఒక సచివాలయము సర్వేలలో స్టాఫ్ తక్కువ ఉండడం వల్ల ఒకటి ఇబ్బంది పడ్డాను. నేను ఇక్కడ నుంచి పోవడానికి కారణం ముఖ్య ఉద్దేశం ఏమంటే నాకు కొంచెం ఫ్యామిలీ, మా అమ్మ నాన్న కొంచెం ఓల్డ్ ఏజ్ కాబట్టి కర్నూలు దగ్గర ఉంటే ఏదన్నా ఇబ్బంది ఉన్నా పోవచ్చు అనే ఉద్దేశం మీద ఒకటే నేను ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకొని వెళ్ళడం జరిగింది. అంతే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు.
పంచాయతీ కార్యదర్శిగా మన కోసిగి మండలం నుంచి సర్టిఫికేట్ సార్ పొందారు. సో ఇలాంటి అవార్డ్స్ మన కోసిగికి ఎవరైతే వర్క్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు, గ్రౌండ్ లెవెల్ నుంచి పనిచేస్తున్న ప్రతి ఆఫీసర్ నుంచి మండల లెవెల్ వరకు పనిచేస్తున్న ప్రతి ఆఫీసర్ కూడా అదే అంకిత భావంతో పనిచేసి అలాంటి అవార్డులు మనందరూ కూడా కలెక్టర్ గారి చేతుల మీదుగా, మంత్రుల చేతుల మీదుగా, ముఖ్యమంత్రి చేతుల మీదుగా తీసుకోవడానికి అంకిత భావంతో పనిచేయాలని చెప్పి నేను ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను.
అంటే వాళ్ళిద్దరు అట్లా కాదు మేడం, వాళ్ళు ఈవాడి వాళ్ళిద్దరు అక్కడ ఏసీబీ మేడం ప్రాబ్లం అటు పోయినారు కొందరు ఎట్లా వేస్తారు మేడం మీరు?
సో ఈ అవకాశం ఇచ్చిన
అంటే మా.